ట్రినిడాడ్ అండ్ టొబాగో దేశ అత్యున్నత పురస్కారాన్ని అందుకున్న ప్రధాని 140 కోట్ల భారతీయులకు దక్కిన గౌరవంగా భావిస్తున్నారన్న మోదీ, భారత్ను మరింత ఉన్నత శిఖరాల్లో నిలిపేందుకు ప్రేరణనిస్తుందని వ్యాఖ్య. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియం వేదికగా కాంగ్రెస్ సామాజిక న్యాయ సమరభేరి సభ. తెలంగాణలో పార్టీ అధికారంలోకి రావడానికి కార్యకర్తలే కారణమన్న ఖర్గే, నేతల మధ్య విభేదాలను అంతర్గతంగానే పరిష్కరించుకోవాలని సూచన. పార్టీ పదవులను బాధ్యతాయుతంగా నిర్వర్తించాలని సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. నియోజకవర్గాల సంఖ్య పెరగనుందని, ప్రతి ఒక్కరికి అవకాశాలొస్తాయని వెల్లడి. హైదరాబాద్లో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల్లో పాల్గొన్న రాజ్నాథ్ సింగ్, అల్లూరి పోరాటం యావత్ భారతావనికి స్ఫూర్తిదాయకమన్న రక్షణ మంత్రి. కాంగ్రెస్ పార్టీ ఏం సాధించి సమరభేరి నిర్వహిస్తోందని ప్రశ్నించిన బండి సంజయ్, 6 గ్యారంటీల అమలుపై సమాధానం చెప్పాలని డిమాండ్. రసవత్తరంగా భారత్ ఇంగ్లాండ్ రెండో టెస్ట్. 5 వికెట్లు కోల్పోయినా నిలకడగా ఆడుతున్న ఇంగ్లాండ్. సెంచరీలతో రాణించిన బ్రూక్, స్మిత్ 5 వికెట్ల నష్టానికి 360 పరుగులు.